ప్రజల నుండి వచ్చిన సమస్యల వినతులను వీలైనంత త్వరగా పరిష్కరించాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. సోమవారం Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ పరిష్కార వేదిక కార్యక్రమంలో నలభై నాలుగు వినతులు వచ్చాయి. తమకు గుర్తింపు కార్డులు ఇవ్వాలని వీధి వ్యాపారస్తులు కోరారు. టీడీఆర్ బాండ్లు ఇప్పించాలని, డ్రైనేజీ శుభ్రం చేయించాలని, ఇండ్లు మంజూరు చేయాలని, వీధి దీపాలు ఏర్పాటు చేయాలని పలువురు కమిషనర్కు వినతిపత్రాలు అందజేశారు. అన్ని వినతులను కమిషనర్ క్షుణ్ణంగా పరిశీలించి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రజల నుండి వచ్చిన వినతులను తక్షణమే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ఆయా విభాగాలకు వచ్చిన వినతులను వారే పరిష్కరించి వారికి తెలియజేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Charan Tej Reddy, superintending engineer Mohan, municipal ఇంజనీర్లు చంద్రశేఖర్, వెంకట్రామిరెడ్డి, డిఈలు Sanjay Kumar, Mahesh Raju, Sravani, Narendra, secretary Radhika, D C P Srinivasulu Reddy, revenue ఆఫీసర్లు Sethumadhav, K L Varma, fire officer Srinivasulu తదితరులు పాల్గొన్నారు.